అందరికీ నమస్తే అండి, నేను మీ వంశీకృష్ణ, వార్తా కబుర్లకు స్వాగతం. ఇది ఆరోపణల వీడియో కాదండి, ఇది ప్రతీకార రాజకీయ వీడియో కూడా కాదు. మరి ఎందుకు చేస్తున్నాడు ఏంది అని అర్థం చేసుకోవాలంటే కొంచెం టైం తీసుకుంటుంది, ఎందుకంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. ఈరోజు అంటే జస్ట్ ఇప్పుడు ఒక వీడియో చూసినా అండి యూట్యూబ్లో, అది ఎందుకో బాగా నచ్చింది. ఆ వీడియోని నేను నేను కూడా ఆ వీడియోని విశ్లేషిస్తే బాగుంటుంది అనిపించింది. అందుకే ఆ వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ని నేను విశ్లేషిస్తూ మీ ముందుకు ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. వాస్తవానికి ఆ కాలక్రమంలో బయటకు వస్తున్నటువంటి నిజాలపైనే ఈ యొక్క విశ్లేషణ అనమాట. అంటే వైసీపీ చేసినటువంటి అరాచకాలు కావచ్చు, వైసీపీ గతంలో ప్రజలకు తెలియదు అనుకుంటూ వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు కావచ్చు, దాని గురించి ఈ వీడియో విశ్లేషిస్తూ చేస్తున్నాను. ఇది ఆ కాలక్రమంలో అంటే గత ఐదు సంవత్సరాల్లో కావచ్చు, అంతకు ముందు కావచ్చు, వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళు చేసినటువంటి పనులు కాలక్రమంలో ఏ విధంగా బయటకు వస్తున్నాయి, వాటి మీదనే ఈ యొక్క విశ్లేషణ అనేది ఉండటం జరుగుతుంది. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. యాక్చువల్లీ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్నారు. అదే వైసీపీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి పదకొండు సీట్లకే పరిమితమైన సంగతి అందరికీ తెలిసిందే. ఇది కేవలం యాంటీ ఇంకంబెన్సీనా లేదా అలయన్స్ ఫెయిల్యూరా, ఇది మనం విశ్లేషించాలండి. వాస్తవానికి ఒక్క నిమిషం, సారీ అండి, బస్సు హార్న్ సౌండ్స్ వినపడుతున్నాయి అందుకే. ఇది కేవలం యాంటీ యాక్స్ ఇన్కంపెన్సీనా లేదు అంటే అలయన్స్ ఫెయిల్యూరా అనేది మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కాదండి. ఈ వీడియోలో మనం ఒక వ్యక్తిని కాదు, ఒక ప్యాటర్న్ని డిస్కస్ చేయబోతున్నాం. అంటే వాళ్ళు చేసినటువంటివన్నీ కూడా ఒక వరుస క్రమంలో మనం డిస్కస్ చేయబోతున్నాం అన్నమాట. మనకి తెలిసి చేసినటువంటి తప్పులు ఒకటైతే, తెలియకుండా ప్రజలకు ఎవరికి తెలియదు అనేటటువంటి భ్రమలో ప్రజలకి తెలియకుండా చేసినటువంటి తప్పులు ఇంకొకటి అనుకోవచ్చు. కానీ ఒక నిజం మాత్రం మారదండి ఎప్పటికీ కూడా. చేసిన పాపం, చేసిన తప్పులు ఎప్పటికైనా సరే బయటికి వస్తాయి, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ఆ ఐదేళ్ల పాలన ఏదైతే ఉందో, ఈ ఐదేళ్ల పాలనలో కొన్ని విషయాలు అప్పుడే ప్రజలకు తెలిసాయి. అదే వాళ్ళు పరిపాలన చేస్తున్నటువంటి టైంలోనే కొన్ని విషయాలు తెలిసాయి. మరికొన్ని ఆ రాబోయేటటువంటి పది కావచ్చు, ఇరవై కావచ్చు, ఇరవై ఐదు సంవత్సరాల్లో బయటికి రావచ్చు. ఇప్పుడిప్పుడు కొన్ని వస్తూ ఉన్నాయి బయటికి. అందుకే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ ఐదేళ్లలో జరిగినటువంటి కొన్ని పనులు కావచ్చు, రాబోయేటటువంటి కాలంలో ఆ ప్రజలు ఆశ్చర్యపోయేలా బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉందండి.
ఇక నెక్స్ట్ మనం ముందుగా ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్, వార్తా వార్తా కథనాలు ఏవైతే వస్తున్నాయో భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి, ఆ ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్ణయాల వరకు, ఆ మాటలు జరిగిన దగ్గర నుంచి నిర్ణయాల వరకు అసలు ఏమేం జరిగింది అనేది మనం విశ్లేషించి చూద్దాం. ముందుగా భోగాపురం ఎయిర్పోర్ట్ విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? జిఎంఆర్కి అసలు ఈ కాంట్రాక్ట్ వెళ్ళేటటువంటి అర్హతే లేదు, చంద్రబాబు నాయుడు బినామీ ఆయన, ఏ అయితే రాష్ట్రానికి మంచిది అన్నట్లుగా మాట్లాడారు. ఇది కేవలం మాటలేనా అంటే కాదండి, ఒక స్పష్టమైనటువంటి రాజకీయ నేరేటివ్ టైప్ లో మాట్లాడారు ఆయన. అయితే రెండు వేల సారీ రెండు వందల రెండు వేల పంతొమ్మిది తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత ఏం జరిగింది? మొదట జిఎంఆర్ కాంట్రాక్ట్ రద్దు చేశారు. ఆ తర్వాత మరలా అదే జిఎంఆర్ కాంట్రాక్ట్ జిఎంఆర్కి మరలా అదే కాంట్రాక్ట్ ఇచ్చారు. ఇక్కడే ప్రజలకి అసలు ప్రశ్న మొదలవుతుందండి. అర్హత లేని సంస్థ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు చెప్పారో, మరలా రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసి మరలా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? యాక్చువల్గా చూసుకుంటే ఆ ఈ జిఎంఆర్ అనేది చంద్రబాబు నాయుడు గారికి బినామీ అని చెప్పారు కదా, మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు బినామీ సంస్థ అన్నారో అదే సంస్థకి ఆ ఆ జిఎంఆర్ సంస్థ ఏదైతే ఉందో అదే సంస్థకి మరలా ఎలా ఇచ్చారు ఈ కాంట్రాక్ట్? ఈ ప్రశ్నలకి సమాధానం రాజకీయాల్లో లేదండి, కార్పొరేట్ డీలింగ్స్ లో ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనందరం కూడా ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పాలి. జిఎంఆర్ అనేది చంద్రబాబు నాయుడు గారి బినామీ సంస్థ అయితే కాదు. వాస్తవానికి దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్ మేనేజ్మెంట్ లో జిఎంఆర్ కి ఒక పెద్ద పేరుందండి. ఢిల్లీ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, గోవా కావచ్చు, బీదర్ కావచ్చు, ఇలా ఇన్ని ఎయిర్పోర్ట్స్ నిర్వహిస్తున్నటువంటి సంస్థ అర్హత లేనిది ఎలా అవుతుంది వాస్తవానికి? అందుకే చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు జిఎంఆర్ని ఎంపిక చేశారు. కానీ ఇక్కడ అసలు ట్విస్ట్ వేరే ఉందండి. రెండు వేల ఇరవై సెప్టెంబర్లో కాకినాడ సెజ్లోని యాభై ఒక్క శాతం వాటాని అరబిందో రియాలిటీకి అమ్మింది. ఇది సాధారణ బిజినెస్ డీలా లేక ఒత్తిడి ఫలితమా అంటే ఇదే సమయంలో మనం మరొక ఉదాహరణ మనకు కనిపించేటటువంటి అవకాశం ఉంది. కేవి రావు గారు కాకినాడ యాంకరేజ్ పోర్ట్ స్వయంగా చెప్పారు, నన్ను బెదిరించారు, కేసులతో భయపెట్టారు, తక్కువ ధరకి సంతకాలు చేయించారు, వేల కోట్ల ఆస్తులు కేవలం వందల కోట్లకు ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఇవన్నీ కూడా ఆలోచిస్తే ఇక్కడే ఒక స్పష్టమైనటువంటి మనకి ప్యాటర్న్ కనిపిస్తుంది కదా. కాకినాడ సెజ్ కావచ్చు, అరబిందో రియాలిటీ, కాకినాడ పోర్ట్ అరబిందో రియాలిటీ, రెండు వైసీపీ హయాంలోనే జరిగాయి. ఇది యాదృచ్ఛికమా లేక వ్యవస్థబద్ధమైనటువంటి కార్పొరేట్ బెదిరింపుల? ఇది ప్రజలు గమనించాల్సినటువంటి అసలు విషయం అన్నమాట. ఇక మరొక అరబిందో రియాలిటీ అంటే ఏ చిన్న సంస్థే కాదండి ఇది. రాజకీయంగా అత్యంత ప్రభావవంతమైనటువంటి వ్యక్తులకు చాలా దగ్గరగా ఉన్నటువంటి సంస్థ ఈ అరబిందో రియాలిటీ అనే సంస్థ. అందుకే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ డీల్స్ జరిగాయి. మరలా అధికారం పోయింది కదా, అధికారం పోవడంతో ఆ డీల్స్ నిలబడలేదు. ఇదే నిజం. ఇక్కడ ఒక విషయం అయితే స్పష్టంగా చెప్పాలండి, చంద్రబాబు నాయుడు గారు పవిత్రుడని నేనేం మాట్లాడట్లా, అవినీతి లేనివాడని కూడా నేను చెప్పట్లా. ఒకవేళ ఉందో లేదో భగవంతుడికే తెలియాలి. కానీ ఆయన పాలనలో ఏ కార్పొరేట్ సంస్థ అయినా సరే మమ్మల్ని బెదిరించారు అని కానీ, మమ్మల్ని ఇలా బెదిరించి బలవంతంగా వాటాలు లాక్కున్నారు అని కానీ బయటకు వచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా అంటే లేదు. ఇక్కడ తేడా అదే మనం గమనించాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పరిపాలనకి తేడా ఇదే మనం గమనించాల్సింది. ఒకరిది చాకచక్యంగా చేసినటువంటి అవినీతి, ఇంకొకరిది బరి తెగించి భయపెట్టేటటువంటి అవినీతి అని మనం చెప్పుకోవచ్చు. బట్ ఇక్కడైతే నేను అయితే మాట్లాడట్లా, చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారని నేను చెప్పట్లా. ఒకవేళ చేసి ఉంటే మాత్రం, బట్ దొంగ దొంగేనండి. కానీ పద్ధతి మారితే ప్రజల తీర్పు అయితే మారుతుంది. సామాన్యుడికి సెస్ డీల్ అర్థం కాకపోవచ్చు, కానీ పోర్ట్ షేర్ ట్రాన్స్ఫర్ మాత్రం అర్థం కాదు. అంటే సామాన్యుడికి వాళ్ళు చేసినటువంటి సెస్ డీల్ ఏదైతే ఉందో అది అర్థం కాదు, పోర్ట్ షేర్ ట్రాన్స్ఫర్ కూడా అర్థం కాదు. కానీ విషయం మాత్రం విషయం మాత్రం అర్థమైంది. భయం పెరిగింది, ప్రతీకారం పెరిగింది, పెట్టుబడులకి ఆ భద్రత తగ్గింది. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో ప్రేమతో ఇచ్చిన అధికారం రెండు వేల ఇరవై నాలుగులో నిశ్శబ్దంగా వెనక్కి తీసుకోవడం జరిగింది. భోగాపురం ఎయిర్పోర్ట్ మీ హయాంలో స్టార్ట్ అయి ఉండొచ్చు, కానీ మీ పాలనలో జరిగినటువంటి కార్పొరేట్ వ్యవహారాలే వైసీపీని నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి సీట్లకి పరిమితం చేశాయని చెప్పుకోవచ్చు. ఇది కక్షపూరితమైనటువంటి చర్య కాదండి, ఇది కుట్ర కూడా కాదు, ఇది ప్రజాస్వామ్యంలో వచ్చినటువంటి తీర్పుగా మనం భావించాలి. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you. జై హింద్.